గౌరవనీయులు
ఇంకో యాభై.
Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు kcr గారి ఆదేశాల మేరకు మన ప్రాంతంలో కానీ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో కానీ నష్టపోయినటువంటి రైతాంగానికి చేదోడు వాదోడుగా నిలబడమని, వరదలు విపరీతంగా రావడం వల్ల వర్షాలు అన్ఎక్స్పెక్టెడ్గా దాదాపు ఏడు వందల సెంటీమీటర్లు వర్షం కురియడం వల్ల వరి చేలు బాగా నష్టపోయినాయి. అట్లనే మక్క చేలు కూడా బాగా నష్టపోయినాయి, కాటన్ కూడా బాగా నష్టపోయింది. కారణం ఏంటంటే ఫర్టిలైజర్స్ అందుబాటులో లేకపోవడం వల్ల, గతంలో రైతాంగానికి యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల ఆ యూరియా పత్తికి కానీ మక్కకు కానీ ప్యాడీకి కానీ వేయలేదు. దాంతోపాటు భారీ వర్షాలు వచ్చినాయి. భారీ వర్షాలు రావడం వల్ల ఎర్రబడిపోయి చేళ్ళు ఆకులు రాలిపోయి బక్క చిక్కిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈల్డింగ్ మొత్తం పడిపోతుంది. ప్రతి రైతు కూడా దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టిండు. ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టిండు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎక్కడైతే నష్టపోయినరో యుద్ధ ప్రాతిపదికన కలెక్టర్ గారు రెస్పాండ్ కావాలి, ప్రభుత్వం రెస్పాండ్ కావాలి, ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ కావాలి, అగ్రికల్చర్ మినిస్టర్ కూడా రెస్పాండ్ కావాలి.
ఫైవ్ మినిట్స్లో ఇస్తాను. Five minutes.
తప్పు మీ వల్ల జరిగింది, మీ వల్ల జరిగింది కాబట్టి రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. యుద్ధ ప్రాతిపదికన చేపట్టండి, సర్వే చేయండి, నష్టపోయిన రైతులందరూ కూడా ఇవ్వండి. దాంతోపాటు గ్రామాలలో పేదవాళ్ళు కొన్ని పెంకుటిల్లు ఉన్నాయి, కూలిపోయినాయి. కూలిపోయిన ఇళ్ళకు కూడా కూలిపోయిన ఇళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాళ్ళని కూడా శాంక్షన్ చేసి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు ఇవాళ రాష్ట్రంలో మా ktr గారు, మా హరీష్ రావు గారు, అటు మెదక్ జిల్లాలో హరీష్ రావు గారు, ఆ కరీంనగర్ జిల్లాలో ktr గారు పర్యటిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ మా ఎమ్మెల్యేలు, మా మాజీ మంత్రులు, మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మా సర్పంచ్లు అంతా కూడా ఎక్కడ నష్టపోతే అక్కడ మనం పాలాలి, మరి ప్రభుత్వం మీద డిమాండ్ చేయాలి, నష్టపోయినటువంటి రైతాంగానికి నష్టపరిహారం ఇప్పించే విధంగా పనిచేయాలని చెప్పేసి మా అధినాయకత్వం చెప్పడం వల్ల ఈ అందరం కూడా అలర్ట్ అయిపోయి మా మండల్ టీమ్స్ కూడా ఎక్కడికక్కడ మరి గ్రామాలలో పర్యటించి ఎక్కడ నష్టపోతే అక్కడ ప్రెస్ ద్వారా మరి ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.